హాయ్ అండి, welcome to my channel M J and J J garden and kitchen. ఈరోజు వీడియో ఏమిటంటే, శంకు పురుగులు పోవాలంటే రెండు రకాలుగా ఇట్లా ఉంటాయి కదా, చూడండి, వెంటనే ఇదైపోతాయి. అంటే దూరం ఉంటే మనం ఇట్లా చేసుకోవచ్చు. అది అది కదు నడుస్తూ ఉంది అది. ఇంకా అక్కడే రేపటికి అవి ఒట్టి షెల్లే ఉంటుంది కానీ అందులో ఏం ఉండదు అనమాట. ఇట్లా వేసుకోవచ్చు. ఇదిగోండి ఇట్లా ఉంటాయి. ఇదిగో ఇట్లా మనం వేయాలంటే ఈ పాట్ ఏమైతే ఉందో అక్కడ గుడ్లు కూడా అక్కడే పెట్టుకుంటాయి అవి కార్నర్లో. మనం ఎన్ని ఇట్లా చేసినా కూడా మళ్ళీ వస్తుంది అనమాట నాకు. అందుకని ఇట్లా ఇట్లా వెయ్యాలి.